శ్రీకాకుళం జిల్లా మత్స్యకార ముద్దుబిడ్డ సీదిరి అప్పలరాజు ప్రచారంలో భాగంగా నీల కులస్తుల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినప్పటి నుండి మత్స్యకారులను ఎంతగానో ఆదుకున్నారన్నారు. చేపల వేట నిషేధం సమయంలో మత్స్యకారులకు పదివేల రూపాయలు ఆర్థిక సహాయం అందించి వారి ఆర్థిక పురోగతికి ఎంతగానో తోడ్పడుతున్నారన్నారు. ఉత్తరాంధ్ర నుంచి నీల కులస్తులు రెంటకోట, హరిపురం, బ్రాహ్మణతర్ల మరియు అంబుగాము గ్రామాలకు ప్రచార నిమిత్తం మన రాష్ట్ర నెయ్యల కుల కులం తరపున శ్రీకాకుళం జిల్లా, విశాఖ జిల్లా, మన్యం జిల్లా, విజయనగరం జిల్లా నెయ్యల కుల పెద్దలు, ఉత్తరాంధ్ర నాయకులు పాండ్రంకి మురళీకృష్ణ, ఇంటి రమణ, అగ్రహారం గోపాల్, మురుముల్ల శ్రీను, కలివరపు వెంకటరమణ, గురునాథ, దువ్వాడ రమణ, ముఖ్యంగా నెయ్యల భగీరథ, పలాస సెక్రటరీ బాలకృష్ణ, రెడ్డికోట దుర్యోధన తదితరులు పాల్గొన్నారు.
గారు ఈరోజు పలాస నియోజకవర్గం మా మత్స్యకారు ముద్దుబిడ్డ, మా నెయ్యల కుల ఆశాజ్యోతి అయిన డాక్టర్ సీదిరి అప్పలరాజు గారికి ప్రచార నిమిత్తం రాష్ట్ర నెయ్యల కులం యావత్తు కూడా విశాఖ జిల్లా నుంచి, విజయనగరం జిల్లా నుంచి, మన్యం జిల్లా నుంచి, శ్రీకాకుళం జిల్లా నుంచి మొత్తం ప్రతి జిల్లాలో నెయ్యల కుల ప్రెసిడెంట్లు, పలాస ముఖ్య కేంద్రమైన నేలు భగీరథ గారు, బాలకృష్ణ గారు, మోహన్ గారు, మొత్తం దుర్యోధన గారు మొత్తం ఈరోజు బ్రాహ్మణతర్ల, బాలిగాము, హరిపురం, మందస, అంబుగాము,
దుర్యోధన గారు, అంబుగాము, రెంటికోట,
రెంటికోట, పలాస గ్రామాల్లో మా నెయ్యల కుల బ్రాహ్మణతర్ల మా నెయ్యల కుల కుటుంబ సభ్యులు, బంధువులందరికీ ప్రతి క్లస్టర్కి వెళ్ళి ప్రధానంగా నెయ్యల కుల నాయకులందరినీ కలిసి మనకి ముఖ్యమైన నాయకుడు, మనందరికి ఉపయోగపడే మంచి వ్యక్తి డాక్టర్ సీదిరి అప్పలరాజు గారిని గెలిపించుకోవాలని, అలాగే రెండో ఓటు ఎంపీ అభ్యర్థి ఆయన పేరాడ తిలక్ గారికి వేసి మన ఒక నెయ్యల కుల మద్దతు తెలపాలని అందరికీ కోరడం జరుగుతుంది.
బ్రాహ్మణతర్ల,
దానికి ప్రతి గ్రామ పెద్దలు ఆయన అందరూ కూడా మీరు తెలియపరిచారు, చాలా సంతోషం. ఆల్రెడీ కూడా మేము అందరూ కూడా ఆయన మద్దతులోనే ఆయనతోటే ఉన్నామని అందరూ సంతోషంగా తెలపడం జరిగింది. ఏ ఊరెళ్ళినా సరే డాక్టర్ సీదిరి అప్పలరాజు గారికి ఎక్కడ కూడా బ్రహ్మమతం రథం పడుతున్నారు. రాష్ట్రంలో అత్యంత మెజార్టీతోటి గెలిచే నాయకుల్లో మూడో స్థానంలో మా డాక్టర్ సీదిరి అప్పలరాజు గారు ఉంటారని, మళ్ళీ ఆయన్ని మా మత్స్యగారు మంత్రిగా డాక్టర్ శాఖ మత్స్య ఆరోగ్య శాఖ మంత్రిగా చూసుకుంటామని, జగనన్న పాలనలో మేమందరం పనిచేస్తామని, మా అందరికీ జగనన్న అండగా ఉంటారు, మేమందరం జగనన్నతోటే ఉంటాం అని కోరుకుంటూ జై జగన్, జై జగన్, జై సీదిరి అప్పలరాజు, అప్పలరాజు శ్రీ అప్పలరాజు నాయకత్వం, అప్పలరాజు నాయకత్వం, అప్పలరాజు నాయకత్వం. జై నీల, జై నీల, జై జై నీల. అందరికీ నమస్కారం.
మీ బిడ్డ.